ఏమండోయ్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా attiliలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సంబంధించిన వీడియో చూపిస్తానండి. అసలు ఈ షష్ఠి మన పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే చాలా గ్రాండ్గా జరుగుతుంది అనమాట. shasti teertham, ఈ షష్ఠికి సంబంధించిన సంబరాలు ఇవన్నీ కూడా అసలు మామూలుగా జరగవు అనమాట. attiliలో చాలా గ్రాండ్గా జరుగుతాయండి. చాలా మందికి తెలుసు ఈ షష్ఠి యొక్క అడవడి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ కూడా వస్తారు. అసలు మామూలు జనాలు ఉంటారు అనమాట. ఫుల్గా అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ రోజు షష్ఠి రోజున 2023లో మనకి షష్ఠి వచ్చేసి డిసెంబరు 18వ తారీఖున వచ్చిందండి. ఈ 18వ తారీఖున మేము ముందుగానే వెళ్ళాము. 2 రోజుల ముందు షష్ఠి యొక్క హడావడి అంటే ఏర్పాట్లు ఇవన్నీ కూడా కొన్ని వీడియో క్లిప్పులు తీసాము, అవి చూపిస్తాను. తర్వాత షష్ఠి రోజున డే టైంలో తీసిన వీడియో క్లిప్పులు చూపిస్తాను. అదేవిధంగా నైట్ టైంలో లైటింగ్ అవన్నీ కూడా చాలా తీసాము. మొత్తం అన్ని కూడా ఈ వీడియోలో కవర్ చేసామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటదండి. షష్ఠి, attili షష్ఠి అంటే చాలా మందికి తెలుసు. చాలా మంది అంటే దూరంగా ఉన్న వాళ్ళు కూడా వినుంటారు attili షష్ఠి గురించి. చాలా ఫేమస్ అనమాట. అసలు అంటే రావడానికి అనుకూలంగా లేని వాళ్ళు షష్ఠి బాగా జరుగుద్దంట అని చెప్పుకునేటోళ్ళు విన్నటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకసారి చూస్తే మనకి ఆహా ఇలా ఉంటదా అనే ఒక అవగాహన అనేది వస్తుందండి. చాలా బాగుంటది అనమాట. teertham అది బాగా జరుగుద్దండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ రోజు జనాలు ఫుల్గా వచ్చారు. అన్నదానాలు ఇవన్నీ జరుగుతాయండి. చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి ఈ attiliలో. ఈ షష్ఠి ఇప్పటి నుంచి కాదండి, మనకు అసలు చాలా రోజులు ఒక 50 ఇయర్స్ నుంచి జరుగుతుంది అనమాట. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి సంబంధించిన స్టోరీ చూసుకుంటే కనుక మనకి 1920 ఆ టైంలో అట ఒక పుట్ట ఉండేదంటండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉన్న ప్రదేశంలో ఒక పుట్టలో పాము ఉండేదట ఆ టైంలోను. ఆ పాముని పూజించేవాళ్ళట attili గ్రామ ప్రజలు. అట్లా కొన్నాళ్ళు పూజించి, అంటే పాము అంటే ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లెక్క పూజించేవారు attili ప్రజలు. అది కొన్నాళ్ళు పూజించగా పూజించగా ఆ పాము అక్కడి నుంచి కనపడకుండా మాయమైపోయింది అనమాట, కనుమరుగైపోయింది. తర్వాత తర్వాత ఆ ప్లేస్లోనే అంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి పక్కనే మనకి ఒక చెరువు ఉంటుందండి పెద్దది. ఆ చెరువు పూడికలు తీస్తుంటే దాంట్లోంచి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూల విరాటు దొరికిందనమాట. రాయి మీద ఏకశిల మీద చెక్కినట్టుగా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దొరికారు. ఎప్పుడు 1920 ఆ ప్రాంతంలో జరిగిన స్టోరీ అండి ఇది. అప్పటి నుంచి కూడా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ స్వయంభుగా వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాగా ఫేమస్ అనమాట. ఈ shasti teertham, ఈ సంబరాలు ఇవన్నీ కూడా చాలా గ్రాండ్ గా జరుగుతాయండి. ఇవి మేము teertham దగ్గర గుడి దగ్గరికి 2 days before వెళ్ళాము. అప్పటికే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. మొత్తం చుట్టుపక్కల జనాలందరూ అసలు బీభత్సంగా వచ్చేస్తారనమాట. చూడండి ఇప్పుడు వీడియో ఓ రేంజ్ లో ఉంటదన్నమాట. ఈ ఏర్పాట్లు, ఈ అడావడి ఇదంతా కూడా ముందు రోజే తీసాం మనం. టెంపుల్ కి సంబంధించిన లైటింగ్, పూల డెకరేషన్ ఇవన్నీ చూడొచ్చండి. ఇప్పుడు ముందు రోజు అంటే ఏర్పాట్లు చేసేటప్పుడు కూడా పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా ఒకసారి చూడొచ్చు మీరు. ఇవన్నీ లైటింగ్లు నైట్ పూట చూస్తే కనుక చాలా బాగుంటాయి అనమాట. attili సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ షష్ఠిలో లైటింగ్ కూడా చాలా ఫేమస్ అండి. బాగా పెడతారు, ఎక్కువగా లైటింగ్ పెట్టి అంటే సెట్టింగ్లు అన్ని వేస్తారండి, అన్ని ఉంటాయి అనమాట. అలాంటివన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాము. ఈ జాయింట్ వీళ్ళు కూడా అన్ని వచ్చేసినాయి. ఇక్కడ ఫిట్టింగ్లు చేస్తున్నారు అనమాట 2-3 రోజుల నుంచి. ఈ shasti ఇవన్నీ teertham సంబంధించిన ఇవన్నీ కూడా జాయింట్ వీళ్ళు, ఇవన్నీ బొమ్మలు బుడగలు ఇవన్నీ అమ్మడం కూడా మనకి ఒక 20 డేస్ వరకు జరుగుతుందండి. ఈ అరటిపళ్ళు అన్ని వచ్చేసి చూసారు, పచ్చిగా ఉన్నాయి. పండగ రోజు ఇంకా 2 డేస్ ఉంది కాబట్టి అన్ని ముగ్గిపోతాయి. తర్వాతకి రంగులు వేసేస్తున్నారు ఇక్కడ దర్శనానికి అన్ని ఏర్పాట్లు అనమాట. ఇవన్నీ జనాలు ఫుల్ గా ఉంటారు కదా. సో ఇక్కడ ఒక పక్కన మనకి వైకుంఠం సెటప్ చేశారండి. అంటే ఇది వరకు ఇక్కడ నేను నా చిన్నప్పుడు చూసినప్పుడు అయితే ఇక్కడ రాక్షసుడు ఇలా ఏదో సంహరించినట్టు అలాంటి సెట్టింగ్లు చూడడం నాకు గుర్తు. ఈసారి ఇటువైపు ఇక్కడ వైకుంఠం సెటప్ అనమాట. ఈ పక్కన లైటింగ్ నైట్ పూట చాలా బాగుంటది. వీడియోలో చూపిస్తాను, నైట్ పూట కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం చాలా బాగుంటదండి. గోదావరి జిల్లాలో చాలా మంది దగ్గరలో ఉన్న వాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళందరూ కూడా షష్ఠి రోజున ఇక్కడికి వస్తారండి. జనాలు ఫుల్గా ఉంటది అనమాట, అడవడి మామూలుగా ఉండదు. shasti teertham అంటే మరి అసలు మరి గోదావరి జిల్లాలో జరిగే షష్ఠి కదండి, ఇదే ఓ రేంజ్ లో ఉంటదండి. ఇప్పుడు ఎక్స్టెన్షన్ కోసం ఏం చేశారంటే కాలువ అవతలకు కూడా జాయింట్ వీల్ అన్ని అవతలకి వేసేసారన్నమాట. ఈ సెటప్ చేశారు చూసారా, ఇది వీళ్ళే చేసుకున్నారు జాయింట్ వీల్ వీళ్ళందరూ కలిసి అవతల వైపుకి రోడ్డు అవతలకి కూడా ఎక్స్టెన్షన్ చేశారన్నమాట తీర్థాన్ని. యాక్చువల్ గా అయితే ఇక్కడ వరకే ఉండాలండి, అవతలకు కూడా ఎక్స్టెన్షన్ చేశారనమాట. ఇవన్నీ ఏర్పాట్లు ఫుల్ ఫుల్ గా ఏర్పాట్లు అయితే జరిగినాయండి. 2 డేస్ బిఫోర్ వెళ్ళి తీసిన వీడియో అనమాట. ఈ గుళ్ళో కూడా మనకి ఈ పూల డెకరేషన్లు ఇవన్నీ చేస్తున్నారనమాట. రెడీ అవుతుంది గుడి. ఇదే అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. ఖాళీగా ఉంది కదా, అంటే ముందు కాళీ టెంపుల్ ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నామంటే మనకి ఆ రోజు షష్ఠి రోజున ఎంత హడావడిగా ఉందో మీకు ముందు తర్వాత చూస్తే కొంచెం ఎగ్జైట్మెంట్ బాగుంటది కదా అని చెప్పేసి అట్లా ఈ రెండు చూపిస్తున్నాను అనమాట. ఇక పూల డెకరేషన్లు ఇవన్నీ రెడీ అయిపోతున్నాయి అనమాట. అది ఇప్పుడు షష్ఠి రోజున మనం వచ్చామండి ఇక్కడికి. చూడండి డే టైంలో షష్ఠి రోజున వచ్చేసాం, డే టైంలో ఇది. అక్కడ జీళ్ళు బాగా ఫేమస్ అనమాట. లోపలికి వచ్చాం, జీళ్ళు అమ్ముతున్నారు చూసారు ఇక్కడ. జీళ్ళు కోసం సాగే జీళ్ళు ఖర్జూరం బాగా అమ్ముతారండి తీర్థంలోన. అసలు ఎక్కడికక్కడ గుట్ల గుట్ల కింద ఉంటాయి జీళ్ళు, సాగే జీళ్ళు. జీళ్ళు గురించి అంటే ఇక్కడ వాళ్ళకి తెలుసు, చాలా మంది తెలియకపోవచ్చేమో కానీ సాగే జీళ్ళు, పచ్చి జీళ్ళు, ముగ్గిన జీళ్ళు అంటారు. అందులో అట్లా సాగదీసి దాన్ని జీళ్ళు కింద చేసి అమ్ముతారండి, బాగుంటాయి. మొత్తం ఇంకా మనకి తీర్థంలో దొరకందంటే ఏముండదండి, భలే అసలు రకరకాల ఐటెంలు, బొమ్మలు, పిల్లలకి బొమ్మలు, బుడగలు, ఇది గోలీ సోడా చూసారా, గోలీ సోడాలు, తిండికి సంబంధించిన వస్తువులు అయితే చాలా ఉంటాయండి. జీళ్ళు ఖర్జూరాలు అయితే ఇంకా ఫుల్ మాట, ఇంకా అట్లకి ఇంకా కొరవలేదు, ఫుల్ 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 ఫుల్. ఇగో జీళ్ళు అంటే ఇవన్నీ సాగుతాయి, భలే తింటా ఉంటే సాగుతాయి. ముగ్గురు జీళ్ళు అయితే కొనుక్కొని తినొచ్చు అనమాట. ఇక మనకి చలికాలం కదండి, టోపీలు అమ్ముతున్నారు ఇక్కడ. ఈ బొమ్మలు చూసారా భలే ఉన్నాయి, పింక్ కలర్ లో, అబ్బబ్బబ్బా భలే చేశారండి కళాకారులు. గాజులు ఆడోళ్ళకి అసలు లైటింగ్ ఫుల్ లైటింగ్, నైట్ పూట బాగుంటదండి. ఇంకా పగలు వచ్చామాట మేము పిల్లలకి బొమ్మలు అయ్యి కొందాన్ని, అత్తర్లో సగరాలో, అబ్బా అబ్బా అబ్బా. ఇక మనకి ఏది కావాలంటే అది కొనుక్కొచ్చండి తీర్థంలో. ఆ బొమ్మలు ఉన్నాయి చూసారు ఇక్కడ, ఇయో డిఫరెంట్ బొమ్మలు అండి, ఈ భలే ఉన్నాయ్యా. ఈ బుడగలండి, బుడగలు బుడగలు. ఇగో మా ప్రసాద్ చెరుగ్గళ్ళు అమ్ముతున్నారు ఇక్కడ. గంగా రేగిపళ్ళు, అదే కాశీ రేగిపళ్ళు అంటారు కదండి, మొత్తం కవర్లు వేసేసి అమ్మేస్తున్నారు ఇక్కడ చూసారా. గుట్ల గుట్లు గుట్ల గుట్లు, మనం ఏది చూసినా గుట్ల గుట్లే. జొన్న పొత్తులు ఉన్నాయి ఇక్కడ, బట్టలు ఉన్నాయండి. షర్ట్ 150 రూపాయలు అంట, ప్యాంట్ 150 రూపాయలు, షర్టు 100 రూపాయలు. చికెన్ పకోడీకి రెడీ చేస్తున్నాడండి ఇతను, పెనమది తుడుతున్నాడు సాయంత్రానికి. ఏమో పాము, భయపడుతున్నారు నాయన పిల్లలు, పాముతో ఏం మాటలరా నీకు.
ఏదో బతుకుతారులేండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన బతుకుతారు. ఏం చేస్తారు మరి, తీసుకొచ్చాడు, ఐదో పదో ఇస్తా ఉంటారు కదా, దాన్ని చూపిస్తా ఉంటాడు, అలాగా ఆటలాడిస్తుంటాడు. అలాగా వెనకామ చూసారా, అమ్మో భయపడి వెళ్ళిపోతుంది, ఏంటో అనుకొని చూసిందామా, గబ్బాలు వెళ్ళిపోతున్నారు బాబోయ్ పాము అనుకుంటా. పిల్లలు ఏం చేస్తారంటే ఇంకా వాళ్ళకి పామునిచ్చి పంపించారు. చిలక జ్యోతిష్యం, చిలక ప్రశ్న చెప్పబడును, చిలక ప్రశ్న, చిలక ప్రశ్న. అబ్బా మనకి తీర్థంలో కూడా నైటీలు అమ్మేస్తున్నారండి. పచ్చబొట్టు వేయబడును, పచ్చబొట్లు అండి, పర్మనెంట్ టాటూలు, మామూలు టాటూలు, స్వీట్ కార్న్. అసలు తీర్థంలో భలే ఉంటదండి teertham. మీకు ఎవరికైనా teertham అనుభవం ఉందండి? చాలా మందికి ఉంటదిలేండి. ఏదైనా చిలక ప్రశ్న చెప్పించుకునే అతను పాముతో ఆడుకుంటున్నాడు కాసేపు. మనం చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళం అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అనమాట, బాగా ఫేమస్ మాకు. పాపం మీ పాముకు మూతి కుట్టేసాడండి కుర్రోడా, ఏదో కుట్లు కూడా ఉన్నాయండి పాముకా. ఏలూరు బెల్లం జున్ను, టెంపర్ గ్లాసులు 69 రూపీస్, గొరిల్లా గ్లాస్, జ్యూసులు, బొమ్మలు భలే ఉన్నాయండి అసలు ఒక్కోటి. ఇగో చికెన్ పకోడీ రెడీ అవుతుంది ఇక్కడ. గుళ్ళోకి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా అన్ని తినేస్తారండి. మిరపకాయ బజ్జీలు, ఈ రింగ్ అంటే తెలుసు కదండి మీకు, ఆ రింగు 10కి 3 రింగులు 4 రింగులు ఇస్తాడు మనోడు. అక్కడ ఉన్న దేని మీద వేస్తే అది ఇస్తాడు అనమాట. ఇక ఈయన ఏం చేశాడు, ఆ సబ్బులు పెట్లు డబ్బులు ఏ పెట్టాడు కదా, ఆ రింగ్ దానికి వేయాలి, మీకు తెలిసే ఉంటదండి. ఇగో ఏంటి స్పీకర్లు, లైట్లు, ఐస్ క్రీములు, బొమ్మలు, మొత్తం teertham మొత్తం ఇయ్యనండి. బుడగలు, బోర్లు ఇవే ఉంటాయండి. పూలు, అబ్బాబ్బా భలే ఉన్నాయండి పూల. మొత్తం అన్ని రకాల షాపింగ్లు ఇక్కడికి వచ్చేయండి. ఆడవాళ్ళకి సంబంధించిన షాపింగ్లు, పిల్లలకు సంబంధించిన షాపింగ్లు, బొమ్మలు, ఫోటోలు, నెమలేకలు, పూలదండలు భలే ఉన్నాయండి. అవన్నీ దండలు చూసారా, గుమ్మలు కట్టుకునే దండలు ఉన్నాయి ఇక్కడ. పిట్టల కర్రలు ఉన్నాయి, పిట్టలు కొట్టే కర్రలు. వ్యాపారం అయితే ఫుల్ వ్యాపారం జరుగుద్దండి. ఇగో పిట్టలు కొట్టే కర్రలు చూసారా, పిట్టల కర్ర అంటారు కదా, పంగల కర్ర. ఫుల్ ఫుల్ సమోసే 10కి 3, 10కి 3. చికెన్ పకోడీ 100 రూపాయలు, 100 రూపాయలు. ఈ రాగి ఉంగరాలు, రింగులు, ఈ ఆడవాళ్ళ సరుకులు అండి ఇవన్నీ. అనుష్క చాట్ బండార్, ఈ పౌచులకి, ఫోన్ పౌచులకి ప్రింటింగ్ అనమాట. ఇవి దగ్గరికి వెళ్తున్నాం మనం టెంపుల్ దగ్గరికి. ముందు teertham నుంచి ఇలాగా మనం పార్కింగ్ బయట ఎక్కడో చేసుకుని teertham నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇక దగ్గరికి వచ్చి కొద్ది చూసారా జనాలు ఫుల్, ఇంకా లోపలికి వెళ్ళే కొద్ది ఇంకా ఫుల్ అయిపోతారండి. అసలు జనం ఇప్పుడు కాదండి, నైట్ జనాలు ఉన్నారండి. అసలు భయం వేసేసిందండి మాకైతేనా. ఇక జాయింట్ వీళ్ళు అందరూ నిన్న దాంట్లో చూపించినప్పుడు చూసారా ఖాళీగా రెడీ అవుతున్నాయా జనాలు. ఉచిత వైద్య శిబిరం బాగున్నాయి. చెప్పులు, ఏమో చెప్పులు కూడా అమ్మేస్తున్నారు నాయన ఇక్కడ. మాస్కులు, పిల్లల ఫోటోలు, దేవుడి ఫోటోలు. బిస్మిల్లా బిర్యానీ సెంటర్ 100 రూపాయలు ప్లేట్ ఉందా, ప్లేట్ ఉందా. అయ్యో పాపమమ్మ, ఏం చేస్తామండి, ఇంకా ఒక్కొక్కళ్ళ జీవితాలు ఒక్కొక్కలాగా అలా ఉంటాయి. లోపలికి వెళ్ళే కొద్దీ జనాలు పెరుగుతున్నారండి. బొమ్మలు అసలు ఏ బొమ్మ ముట్టుకున్నా 100 200 రూపాయలు అండి. 200కు తక్కువ ఏది లేదండి బాబా, చాలా రేట్లు ఉన్నాయి బొమ్మల. ఇది వరకు నా చిన్నప్పటి రోజులోనే మా నానమ్మలో ఒక 20 రూపాయలు, మా నాన్నలో ఒక 20 రూపాయలు ఇస్తే మొత్తం కలిపి ఒక 50-60 రూపాయలు పట్టుకుని వెళ్ళేవాళ్ళం అండి. ఫుల్గా బొమ్మలు పప్పలు అన్ని బోలు కొనుక్కునే వాళ్ళమండి. 30-40 రూపాయలు, ఒక 50 రూపాయలు పట్టుకెళ్తేనా. ఇప్పుడు అసలు 50 రూపాయలకి బోర కూడా రావట్లేదండి. స్టీల్ సామానం కొట్టెట్టారండి ఇక్కడ చూసారా, మొత్తం స్టీల్ సామాన్ అంతా దొరికేద్ది ఇక్కడ. యాక్చువల్గా రెగ్యులర్గా దొరికే సామాన్ అన్ని ఉంటాయండి ఇక్కడ. మనం teerthamలో కొనుక్కున్నాం అదో సరదా కదండి. ఇగోండి వైకుంఠం సెట్టు నిన్న యాత్ర అప్పుడు చూపించాను కదండి ఆ సెట్టు, నైట్ లైటింగ్ అప్పుడు కూడా చూపిస్తానండి మళ్ళీనే. ఖర్జూరం కిలో 100, ఖర్జూరం కిలో 100, జీళ్ళు కిలో 100, జీళ్ళు కిలో 100, సాగే జీళ్ళు, సాగే జీళ్ళు. జనాలు ఫుల్ అయిపోతున్నారండి గుడి దగ్గరికి వెళ్ళే కొద్దినా. మొత్తం ఆర్మీ బెటాలియన్ పోలీసులు ఫుల్ ఫుల్ దిగారండి జనాలు. ఎందుకంటే దొంగలు ఉంటారు కదండి, మరి జేబులు కొట్టే వాళ్ళు ఫుల్ అయిపోతారు ఇంత జనం ఉన్నప్పుడు. అసలు జాతర కదా. ఇక్కడ మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు 10 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్ అండి. ఒక 1 అవర్ పట్టిందండి మేము దర్శనానికి వెళ్ళాం లోపలికి. 1 అవర్ దాకా పట్టిందిలేండి, వెళ్ళాం లోపలికి. గుడి అంతా మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి, జనాలు అందరూ లైన్లో ఉన్నారు ఇక్కడ. గుడి నిన్న వెళ్ళినప్పుడు ఖాళీగా ఉన్నాయి కదండి. ఇదండి షష్ఠి రోజున జనాలండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి తీర్థం అంటే మరి మామూలుగా ఉండదండి. అందులోనూ అత్తులండి, ప్రతి ఊరికి దగ్గరలో ఏదో దగ్గర చేసుకుంటారు కదండి. మాకు ఇంకా అత్తుల్లో ఫేమస్ కదా, స్వయంభుగా వెలిసాడు ఇక్కడ మాకు. నేను మిస్ అయ్యి అసలు 20 years అయిపోయిందండి షష్ఠి. నా చిన్నప్పుడు ఎప్పుడో చూశానండి షష్ఠి తీర్థమా. అన్ఎక్స్పెక్టెడ్గా మరి మళ్ళీ వచ్చాం కదండి ఆంధ్రాకే, హైదరాబాద్ నుంచి. ఇక్కడ నుంచి మరి అన్నీ మళ్ళీ కవర్ చేసుకోవాలని ఈ సంవత్సరం మొత్తం పండగలో పబ్బాలో అన్నీ ఏది వదలకుండా అన్నీ చూసేస్తున్నామండి. చూస్తాం పనిలో పని మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి గుళ్ళో దగ్గరికి వచ్చాం, పూలతో డెకరేషన్లో జనాలు చూసారా, గుళ్ళోకి వచ్చాం. భలే ఉందండి అసలు గుళ్ళో అంతా హడావడి భలే ఉంటది కదండి. అసలు ఏదైనా పండగ అనేసరికి ఆ పండగ వాతావరణం భలే అనిపిస్తుందండి, భలే సరదాగా ఉంటది అసలు. జనాలు, ఆ పండగ వాతావరణం, ఆ పప్పల వాసన, అగరబత్తీల వాసన, భలే సందడి సందడిగా ఉంటుందండి. అందరూ మంచిగా తల స్నానాలు చేసేసుకుని బొట్లు ఎట్టేసుకొని పూలు ఎట్టేసుకుని ఆడవాళ్ళు అయితే భలే ఆహా అబ్బబ్బబ్బ భలే ఉంటుందండి పండగ అంటే. ఇదండి గుడి, జనాలు చూసారు కదండి. మమ్మల్ని మీకు మూల విరాట్ని చూపిద్దాం అంటే కొంచెం తోపులాట ఎక్కువైపోయిందండి. ఇంకా అక్కడికే గుళ్ళోనే ఇంతవరకు వీడియో తీయడం అంటే బాగానే ఎలో చేశారండి. మామూలుగా అయితే గుళ్ళల్లోకి సెల్ ఫోన్ ఎలో లేదని పెడతారు కదండి, అలాంటిది ఏం లేదండి ఇక్కడ. ఇంకా చూడండి, కొంచెం ఏదో ట్రై చేశాను, నాకు ఇంకా జనాలు అదే అడ్డం వచ్చేసారు కదండి, తీయడానికి అవ్వలేదండి. అదండి టెంపుల్లో వాతావరణం అయితే. గుడి ప్రాంగణంలోనే శివలింగం ఇవన్నీ ఉన్నాయండి. మా వాళ్ళు ఇక్కడ నీళ్ళు అవి పోసి మంచి కొబ్బరికాయలు అవి కొట్టారండి. బయట మనకి పంచలోహాలతోటి సర్పం కూడా ఒకటి పెట్టారండి. చాలా మంది ఇక్కడ పాలు అది పోసి చేస్తారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఇప్పుడు నాగపాము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కింద కొలుస్తారు కదా, అందుకోసం ఈ పూజలన్నీ ఇక్కడ చేసేలాగా బయట ఒక ఇది చేశారనమాట. కోలాటాలు ఇలాంటివన్నీ కూడా చాలా ప్రోగ్రామ్స్ అండి. ఒక పెద్ద పాంప్లెంట్లు కొట్టిస్తారండి పెద్దది. అందులో మొత్తం ఒక జనవరి 3వ తారీఖు దాకా కార్యక్రమాలు ఉన్నాయండి. అందులో షష్ఠి రోజున మనకి కోలాటాలు ఇవన్నీ ఉన్నాయి. సాయంత్రం వచ్చేసి నైట్ వచ్చేసి అసలు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. శక్తి ఆసాలు, ఇంకా డాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా ప్రతిరోజు మనకి teertham అనేది 20 రోజుల పాటు ప్రతిరోజు teertham జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయన్నమాట. డాన్స్ ప్రోగ్రామ్స్, ఢీ షోతో వచ్చి డాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయండి. జబర్దస్త్ ఫేమ్స్ ఇక్కడికి వచ్చేసి స్కిట్లు చేస్తారు. ఆ మ్యాజిక్ షోలు ఉంటాయి, చాలా ఉంటాయండి. అసలు అదంతా ఒక పక్క పెడితే వచ్చిన జనాలందరికీ సిట్టింగ్ లో భోజనాలు అండి. ఇక్కడ అన్నదానం అసలు కూర్చోబెట్టి ఎంత మంచి భోజనం పెడతారంటే పులిహార అండి, బూరండి, స్వీట్ అండి, ఎంత మంచి కూరలండి, 2 రకాల కూరలు, ఆలుగడ్డ కర్రీ, వంకాయ బఠానీ కూర, సాంబారు, పెరుగు, గడ్డ పెరుగు. అసలు ఇంతమందికి సిట్టింగ్ లో అంటే ఇక్కడ హై స్కూల్ ఒకటి ఉందండి అత్తిల్లోన, హై స్కూల్లో పెడతారు ఫుల్ అనమాట. చాలా ఓపిక్గా అందరికి వచ్చిన వాళ్ళందరికీ సిట్టింగ్ లో భోజనాలండి. అదే రకంగా బఫెట్ కూడా పక్కన ఉంటదండి. బఫెట్ లో తినాలనుకుంటే బఫెట్ లో తినేయచ్చు, సిట్టింగ్ లో తినే వాళ్ళకి కూడా చాలా పెద్ద ప్లేస్ కదా. అసలు ఫుల్గా ఎంత ఫ్రీగా పెట్టారంటే భోజనాలు చాలా బాగుంటాయండి, టేస్టీగా మంచి భోజనం పెట్టారండి. దేవుణ్ణి దర్శనం చేసుకుని teertham అంతా తిరిగేసి అలసట వచ్చిన తర్వాత భోజనం చేసి మధ్యాహ్నం భోజనం చేసి మేము మొత్తం తిరిగామండి. సాయంత్రం ఇప్పుడు భోజనం అయిపోయింది, మాకు 2 అయిందనమాట. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం దాకా రెస్ట్ తీసుకొని మళ్ళీ 9 గంటలకు వచ్చామండి. నైట్ లైటింగ్ చూపిద్దాని వచ్చామండి. చూసారా లైటింగ్? ఇప్పుడు దాకా మీరు డేలో చూసారు కదా, ఇప్పుడు చూడండి ఇంక జనాలు ఉంటారు. ఇప్పుడు అంటే పగలు చూసిన దానికి రాత్రి చూసిన దానికి తేడా ఏంటో చెప్పనా? పగలేమో మామూలుగా ఉన్న లైట్లు వెలిగినాయి కదా, ఇప్పుడు ఈ లైటింగ్ లో అందంగా ఉంటది ఏరియా అనుకుంటే ఒక ఎత్తు అయితే జనాలు ఉంటారు కదండి, ఆ బ్యాచ్ ఉంటారు కదా, తీట బ్యాచ్, మందేసి అసలు బోర్లు అట్టుకొని పొలోమంటే బోర్లు ఊదుకుంటా మందేసేసి ఓ అనుకుంటూ తిరుగుతారండి జనాల. ఓ మాదిరి కొత్తగా వచ్చిన వాళ్ళకైతే భయం వేసేద్దండి. నేను కొంచెం భయపడ్డానండి, ఎందుకంటే నైట్ పూట అది. ఇప్పుడు నేను చిన్నప్పుడు ఎప్పుడో 20 సంవత్సరాల కింద చూసిన teertham అండి ఇదా. మరి ఇప్పుడు చాలా రోజుల తర్వాత వచ్చాను కదండి, ఇది వీడియో కవరేజ్ కోసం అన్నట్టుగా మేము వచ్చాము. నైట్ పూట కూడా ఇంత హడావుడి ఉంటుందని నాకు తెలియదండి. అసలు జనాలు చూస్తుంటే మాకు భయం వేసేసింది. నేను ఇంకా మా పిల్లల్ని తీసుకుని వచ్చామండి బాబు ఇక్కడికి తీర్థానిక నైట్ పూట. జనాలు చాలా మంది పిల్లలతో వచ్చారేంటండి ఈ టైంలో అన్నారు. అనేసరికి ఇంకా భయమైందండి నాకు. అంటే ఏంటి ప్రాబ్లం ఏంటా అనుకున్నాను, కానీ నిజంగానే ప్రాబ్లం ఏంటంటే చాలా మంది ఉంటారు కదా, డ్రింక్ వేసేసి ఆ పీకలు కొనుక్కొని బోర్లో పొలోమంటే బొయ్యిని ఊతారండి. బోర్లు ఊదుకుంటా అటు ఇటు అటు ఇటు ఉత్తుకునే తిరుగుతారు, ఏముండదు, అదో సరదా మాట. ఓ పక్క నుంచి వేషాలు వెళ్తుంటే ఓ పక్క నుంచి మ్యూజికల్ నైట్లు ఇప్పుడు ఈ సందుల్లోనే తిరుగుతాయి అనమాట. ఆ వేషాలు కాళికాదేవి వేషాలు ఉన్నాయనుకోండి, వాటి వెనకాల జనాలు పొలోమంటే తిరిగేస్తా ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు మ్యూజికల్ నైట్ ఒకటి వెళ్తుంది అనుకోండి ట్రూపు, దాని వెనకాల ఓ అనుకుంటే అరుచుకుంటూ తిరుగుతూ ఉంటారు అనమాట. ఆ తోపులాట బాగా విపరీతంగా ఉంటుంది. మా పిల్లలతో వచ్చాం కదా, మేము కొంచెం చూసినట్టు చూడడం, ఆ పక్క జరిగిపోవడం, అట్లా ఏదో కవర్ చేసుకుంటూ వచ్చామండి. అసలు నైట్ పూట attili సుబ్రహ్మణ్యేశ్వర స్వామి teertham అంటే అసలు కళ్ళు చెదిరిపోతాయండి. చూడాలండి ఇలాంటిది మన జీవితంలో ఒకసారైనా చూడాలండి. ఇలాంటివి చాలా ఉంటాయి, ఒక్కొక్కటి దానికి ఒక్కొక్కటి ఫేమస్ కదా. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన shasti అంటే attili ఫేమస్, ఇంకా దీన్ని మించింది ఉండదో నాకు తెలిసి. ఎక్కడైనా ఉంది అని మీరు అనుకుంటే కనుక కామెంట్ చేయండి. నాకు తెలిసి లేదనుకున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి shasti ఇంత ఫేమస్గా ఇంకెక్కడ జరగకపోవచ్చు నాకు తెలిసి. మీకు ఎవరికైనా తెలిస్తే ఎక్కడైనా వేరే చోట ఉందని కామెంట్ చేయండి. అసలు వీడియో ఇప్పుడు పగలో రాత్రి రెండు రకాలుగా మీకు చూపిస్తున్నామండి. అసలు ముందు రోజు 2 రోజులు ముందు వచ్చి కూడా ఈ ఏర్పాట్లు ఇవన్నీ కూడా తీసాము. మీరు చూసినా కానీ ఇంత ఇదిలా చూడలేరండి. ఆ వీడియో మీకోసం మేము కవర్ చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. తీర్థాలంటే మరి ఆ మామూలుగా ఉంటాయండి. ఈ teertham అంటే ఎలా ఉంటుందో చెప్పనండి. ఈ జనాలందరూ బోర్లు ఊదుతారు కదా, ఆ బోర్ల దెబ్బకి చెవులకి సిల్లెడిపోతాయండి, మన పిల్లల దెబ్బకి జేబులకి సిల్లెడిపోతాయండి. మరి అదండి మొత్తం సిల్లెడిపోవడం అయితే కామన్ అండి. బొమ్మలు చూసిందల్లా కొనమంటారండి, బోల్డు డబ్బులు ఖర్చు అయిపోతాయండి. అసలు ఏది ముట్టుకుందా అన్నారు 200 రూపాయలు అండి. చిన్న బొమ్మ 150 రూపాయలు చెప్తున్నాడు, మాస్క్ 50 రూపాయలు చెప్తున్నాడు. రేట్లు అలా పెరిగిపోయినాయిలేండి, డబ్బుకి విలువ తగ్గిపోయింది. అలాగా ప్రతిదీ 100-200 రూపాయలు అయిపోయినాయి. చాటు తిందామంటే 50 రూపాయలండి. ఏం చేస్తామండి ఇంకా, అలాగే తప్పదు. ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళామంటే మనకి 2-3 వేలు ఈజీగా ఎగిరిపోతాయి అనమాట. ఏం కొనకముందే 2-3 వేలు ఎగిరిపోతాయి అనమాట మనకి. teertham కదండి, మరి రోజు వచ్చేది కాదు కదా, ఏదో సంవత్సరానికి ఒకసారి వస్తుందండి, మరి తప్పదండి మనకే. చూసారా జనాలు ఇంకా లోపలికి వెళ్ళే కొద్ది ఇంకా ఫుల్ ఫుల్ జనాలు లైటింగ్ తోటి అసలు సందడి సందడిగా ఉంటది అనమాట. బీభత్సం లోపలికి వెళ్తే. ఇంకా ఇగో ఈ బూరలేనండి బాబా తెక్కునేసి జనాలు ఓ ఊదేస్తా ఉంటారు. కానీ వ్యాపారం మాత్రం కొన్ని లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుద్దండి ఇక్కడ. ఖర్జూరం అయితే అండి, జీళ్ళు అయితే ఉంది, పిల్లల బొమ్మలు అయితే ఏముంది, జాయింట్ వీళ్ళు, ఇవన్నీ కూడా అసలు చాలా వ్యాపారం జరుగుద్దండి ఆ తీర్థంలోనే. తిండికి సంబంధించి ఎంత తిండి తింటున్నారండి జనాల, మాసం పకోడీలు, చాట్లు, అవన్నీ కలిపి ఇంకా అసలు ఫుల్ నైట్ సందడి సందడే అంతనా, ఇంకెక్కడ తగ్గేది లేదు జనాలు. జనాలు కూడా ఇదివరకులే కాదండి, మార్పు వచ్చేసింది. సంపాదించుకుంటున్నారు, ఫుల్ ఖర్చు పెడుతున్నారు. అవకాశం వచ్చినప్పుడు డబ్బులు దాద్దాము, లేదు లిమిట్గా ఉండాలి, కొనాలి, పిడుకులతో పట్టాలి చెప్తూ ఉంటారు కదండి. డబ్బులకు సంబంధించి కొన్ని అనలిస్టులు ఉంటారు కదా, డబ్బుని పట్టుకోవాలి, ఒడిచి పట్టాలి, సంపాదించిన దాంట్లో రూపాయి దాయాలి రూపాయి అంటారు కదా. అవన్నీ ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తాయో నాకు తెలియదు కదండి. కానీ డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం మనిషి బాగా ఎంజాయ్ చేస్తాడండి. డబ్బు సంపాదించడం సంగతి పక్కన పెట్టండి, ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం భలే ఎంజాయ్ చేస్తాడండి. అయ్యో రూపాయి పోతుందని బాధ ఎవరికి ఉండదు, నిజంగా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫుల్ తాగుతున్నారు చూడండి జనాలు ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ మ్యూజికల్ నైట్ అండి ఇది. దాని వెనకాల చూసారు ఎంత జనం ఉన్నారో. ఇక్కడ మనుషులు వెళ్తే అసలు ఎవరన్నా మనుషులు వెళ్ళగలరా? ఇసుక ఎత్తే రాలేదండి కిందకా. అసలు ఎంత ఇసుక జల్లామనుకోండి ఇక్కడ కిందకి రాలదు, జనాల మధ్యలో ఉండిపోతుంది. అంటే అంతమంది అంత జనాలు ఉన్నారని లెక్క. అగో వేషాల మట్టి కాంతారా వేషం ఇది, ఏ వెరైటీగా ఆడ కాంతారా ఎలా ఉన్నారండి వీళ్ళు, మల్లెపూలు పెట్టుకుని. ఈ శక్తి వేసాలండి, మనకు శక్తి వేసాలు తెలుసు కదా మీకు. అది ఎగురుతున్నారు జనాలు. వేసుకో లోపల ఉంది ఇంకా సరుకు, లోపల సరుకు ఉందంటే ఇంకా మామూలుగా ఉండదు అడవడి బీభత్సం. పీకలు వదలడమే ఒక 20 రూపాయలు ఎట్టి పీక ఒక బూర కొనుక్కున్నారండి. పొలమంటూ ఊదేయడం, ఈ పక్కే ఆ పక్కే ఈ పక్కే ఆ పక్కే, తిరుడే తిరుడి అమ్మ teertham గానీ. ఇగోండి మగ కాంతారాలు కూడా వస్తున్నారండి. ఇగోండి నైట్ పూట చూసారా సెట్టింగ్, వైకుంఠం సెట్టింగ్ అండి, భలే ఉందే కదండి. జనాలు చూడండి అంత సందడి సందడిగా ఉన్నారనా, అసలు ఆశ్చర్యం అండి. జనాలు టైం చూస్తే 11 అయిందండి ఇప్పుడు, ఇంకా తగ్గలేదు చూసారా. జనాలు అందరూ 9-9:30 కల్లా వచ్చారండి. చక్కగా ఓ బీర్ వేసారో మరి ఓ క్వార్టర్ వేసారో తెలియదు, వచ్చారు ప్రతి వాళ్ళు. వెళ్తా ఉంటే దారి పొడుక్కుని వాసనే మందు వాసనే వస్తుందండి మాకైతేనా. అందరి గుప్పేస్తున్నాయి అనమాట వాసనలో. తాగేసి వచ్చారు దాదాపుగా చాలా మంది తాగే మందు వేసి వస్తారండి. ఎవరు వేయకుండా ఉంటారండి ఈ రోజుల్లోనే, అందరూ వేసేస్తున్నారు కదా. మరి అది లోపల ఉంటేనే కదా హుషారు. పగలేమో పిల్లలతో వచ్చి అవి ఇవి బొమ్మలు అవి కొనేసి ఫ్యామిలీలతోటి తీసుకుపోయారండి ఇంటికి. ఫ్యామిలీని ఇంటికాడ పెట్టారు, పిల్లల్ని ఫ్యామిలీని. నైట్కి మళ్ళీ సెపరేట్ రౌండ్ అనమాట. అంటే పగలు వచ్చిన వాళ్ళే ఇప్పుడు మళ్ళీ వచ్చారన్నమాట. వీళ్ళందరూ దాదాపుగా అలాగే ఉంటారు, జెంట్స్ వస్తారనమాట. ఇప్పుడు ఫుల్ ఎంజాయ్ చేయడానికి జాతర కదా, ఆ సంబరాల వెనకాల అట్ల వెనకాల అవి తిరుగుతూ ఉంటారు ఫుల్గా. అసలు లైటింగ్ చూసారా ఎంత బాగున్నాయని, భలే పెడతారండి లైటింగ్ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి. teertham అయితే మేము భలే ఎంజాయ్ చేసామండి. అసలు ఇలాంటి teertham మాకు ఇలాంటి ఒక మంచి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి లాంటి ఒక మంచి జాతరకు సంబంధించిన షష్ఠి మాకు అందుబాటులో దగ్గరలో ఉండడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నామండి. మేము ఎంతో కష్టపడి వీడియో తీసామండి. 4 రోజులు రెక్కి నిర్వహించామండి దీనికోసం. అంటే ముందు రోజు 2 రోజులు ముందోసారి వెళ్ళి తీసాము, తర్వాత బిఫోర్ డే వెళ్ళి తీసాము, తర్వాత డే టైంలో వెళ్ళి తీసామండి, నైట్ టైంలో వెళ్ళి తీసామండి. మొత్తం చాలా కష్టపడి వీడియో కవర్ చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. లైక్ చేసి మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. మంచి మంచి వీడియోలు పెడతామండి మీకోసమా. Thanks for watching అండి. ఉంటానండి, ఇంకో వీడియోలో కలుద్దాం మళ్ళీనే.
ఊగినట్టు ఎంటబడి వస్తున్నా నీ పట్ట గొలుసు సప్పుడింటూ.